ఈ ఇదిగో వీటిలలో మామూలుగా ఈ మెటమార్ఫోసిస్ వీటిలో వస్తుంది. ఆ వచ్చేది అలా కాకుండా ఇంకో రకంగా వస్తుంది దెబ్బ కోసం. ఆయనే కాకుండా ఉంటే ఏమొచ్చి ఉండేది? హామిసైడల్ మేనియక్ అయి ఉండేవాడు ఇంకోటైతే. ఎవరన్నా సరే దేవుడి గురించి మాట్లాడినా, యోగాని గురించి మాట్లాడినా వెంటనే రాయో కత్తి ఏదో తుపాకీ తీసుకుని వాడిని షూట్ చేసేటువంటి మేనియాలోకి వచ్చేసి ఉండుండేవాడు. చాలా మందిని చంపేసి జైల్లో పడి ఉండేవాడు. అదే కనుక ఇంకొక any other soul except himself work for the intensity of the tragedy that is witness. అంటే ఆ ఇంటెన్సిటీ మనం ఇమాజిన్ చేయలేము ఆయనకున్న ట్రాజడీ. అప్పుడు ఒక ఇడియట్ ఫూలో అయితే అంత ట్రాజడీ ఉండదు. హైలీ సెన్సిటివ్ ఫెలో అయి ఉండే ఆ ఇంజస్టిస్ అలా జరుగుతూ ఉంది, అవతల వాడు తన డివోటీ అయి ఉండి, ఇవన్నీ కలిసేటప్పటికీ అక్కడ ఎక్స్ప్లోజన్ అంటే జరిగింది, ఒక రకమైనటువంటి మెటమార్ఫోసిస్. అంటే ఇప్పుడు ఇట్లాంటివి ఎప్పుడు జరిగినా జగద్భూతం కోసమే జరుగుతాయి, ఏ ఒక్కడి కోసం జరగవు అనుకోండి. అది ఎవరిష్టం కాదు, ఆయన ఇష్టం కాదు, వీళ్ళు ఇష్టం కాదు, వాళ్ళు ఇష్టం కాదు, ఆ పోయినటువంటి బ్రదర్ ఇష్టం కాదు, డాక్టర్లు ఇష్టం కాదు. లోకంలో కొన్ని కొన్ని పనులు జరగవలసి వచ్చినప్పుడు కొన్ని కొన్ని అట్లాంటి సన్నివేశాలు వస్తాయంటే that is beyond the control of anyone. అదే ఇన్సిడెంట్ ఇంకో లైఫ్లో జరిగితే నేను చెప్పేది ఏంటంటే ఈ డ్రగ్స్లో ఏదో ఒక దాంట్లోకి వస్తారు. అది నెక్స్ట్ మళ్ళీ క్యామోమిల్లాలో ఇంకోటి రెండు పాయింట్లు చూద్దాం. కనుక లాస్ ఆఫ్ జనరాసిటీ అనేటువంటిది ఈ డ్రగ్స్ అన్నింటిలో ఉంటుంది. ఎక్కడో ఏదో కాజేషన్ ఉంటుంది మొత్తానికి వీళ్ళందరికీ కూడా. సోరా లోపల ఉంటుంది, కాజేషన్ ఏమో ఒక ఇన్సిడెంట్ లైఫ్లో అలా స్మాషింగ్ ఇన్సిడెంట్ ఒకటి ఉంటుంది, దాని నుంచి ఉంటుంది causation. No considerations for feelings of other. ఎదుటి వాళ్ళకి ఏం బాధ కలుగుతుంది, ఏమనుకుంటారు, వాడికి ఇబ్బంది ఏమిటి, ఇవేమీ లేవు, కన్సిడరేషన్స్ ఏమి ఉండవు. పిల్లలు అక్కడ కూర్చునే ఉంటారు, అలా తీసుకుని టిఫిన్ తినేసిస్తుంటారు. రైలు మనవలు అక్కడ కూర్చుని నానమ్మ గారు ఆ పులిహోర తినేస్తుంది. ఏమిటి వాళ్ళ కింద పెట్టి వాళ్ళ అమ్మ పెట్టాలి, ఆవిడ దగ్గర ఉందని కోడలు కదా. అది టిపికల్ క్యామోమిల్లా. వాడు చూస్తూ ఉండగా తింటుంది అనమాట. తిని వాడు చూస్తూ ఉండగా లింకా కొనుక్కొని తాగుతుంది. Because she particularly takes pride in pleasure in offending. అట్లా ఉంటుంది టెండెన్సీ. క్వారల్సమ్, డిస్ప్యూటింగ్, అగ్లీ బిహేవియర్ అన్నాడు కెంట్. అంటే కెంట్ లాంటి వాడు అంత మాట విసిరేసాడంటే ఎన్నో హారిబుల్ థింగ్స్ చూస్తే కానీ అన్నాడు అగ్లీ బిహేవియర్ అన్నమాట. మనం వాడిని అంత గబగబా వాడరు వాడు మాటలు. కెంట్ అగ్లీ బిహేవియర్ అన్నాడంటే మనం అనకన్నా చాలా డెప్త్ ఉంటుంది సార్.
Insult friends, insults doctor, తప్పకుండా డాక్టర్ ఇన్సల్ట్ చేస్తారు కెమోమిలా వాడు. ఇన్సల్ట్స్ those who help, సాయం చేయడానికి వచ్చిన వాళ్ళే తప్పకుండా ఇన్సల్ట్ చేస్తారు. ఇంకా మోడాలిటీస్ ఉన్నాయి, మరో పూట చెప్పుకుందాం. ఇంట్రడ్యూస్ చేశాను డ్రగ్ని. ఈ వీటితో పాటు ఏ బాధ ఉన్నా మంత్రం పెట్టినట్టు చూస్తూ ఉండగా విభూతి పెట్టినట్టు తీర్థం కూడా తగ్గిపోతుంది నిమిషాల్లో, క్షణాల్లో బాధ. So after 5 minutes will have take on.
Chamomilla mental symptoms మనం చెప్పుకున్నాం. Will continue chamomilla modality.
మొన్నటితో మెంటల్ సిమ్టమ్స్ మనం అయిపోయినాయి. లాస్ట్ నేను చెప్పినటువంటి క్లాస్తో కెమోమిలా మెంటల్ సిమ్టమ్స్ ఫినిష్ అయినాయి, if I remember well. Now we are starting to understand the modalities of Chamomilla. The first one is, every suffering causes these two things, anger with weeping. ఏ బాధ వచ్చినను విపరీతమైన కోపము, ఏడుపు రెండు కలిసి ఉండును. This combination indicates Chamomilla. భరింపరాని కోపము, భరింపరాని ఏడుపు రెండు కలిసి కాంబినేషన్ ఉంటుంది. Weeping many drugs we have, but not anger along with it. మనకి పల్సటిల్లా దగ్గర నుంచి ఆరోమెటాలికం దగ్గర నుంచి వీపింగ్ ఉన్నాయి. It is a piteous type of weeping. చాలా మనం జాలిపడే పరిస్థితుల్లో ఏడుస్తారు వాడు. ఇది ఎలా కాదు, చాలా డేంజరస్ టైప్ ఇది. కొట్టి ఏడుస్తారంటారు ఎలాగా అది ఉంటుంది. కనుక ఇది మొదటి మోడాలిటీ, ఏ బాధ ఉన్నా సరే. రెండవది, children become sick, children my adults also after mortified, insulted, అవమానం చేసిన మనిషిని నలుగురిలో పెట్టి బయట పెట్టినా, నిష్ఠూరం వాక్యాలు మాట్లాడినా వెంటనే వాళ్ళకి తలనొప్పి, జ్వరం మొదలైనవన్నీ వచ్చేస్తాయి. పిల్లవాడిని కేకలేసారు నలుగురిలో, మధ్యాహ్నం 7 తలనొప్పి వస్తుంది, సాయంత్రం టెంపరేచర్ వచ్చేస్తుంది, ఈ క్యామోమిలా సింటమ్స్ వచ్చేస్తాయి. అలాగే ఆఫీసులో ఆఫీసర్ గుమాస్తాన్ని నలుగురు నుంచోబెట్టి తిట్టేశాడు, ఇంటికి వచ్చేటప్పటికి విపరీతమైనటువంటి బాధ వచ్చి జ్వరం వచ్చేస్తుంది, డెలీరియం మొదలైనవన్నీ వస్తాయి. ఇది కాజేషన్ తప్ప సిమ్టమ్ కాదు. అంటే మనం precisely speaking this is only a causation, కారణం. కానీ ఇది చాలా స్ట్రాంగ్, ఇది కాజేషన్. ఇది ఉన్నటువంటి డ్రగ్స్ వరుసన ఒక గ్రూప్ లో గుర్తుంచుకోవాలి. స్టాఫ్సాగ్రియా ఒకటి దీంతో పక్కన గుర్తుంచుకోవాలి.
క్రియోసోటం, స్టాఫ్సాగ్రియా ఒకటి, క్రియోసోటం ఒకటి, ఈ రెండు కూడా పిల్లల్ని తిట్టిన కోపట, నలుగురిలో వాళ్ళు ఇన్సల్ట్ ఫీల్ అయ్యేటట్లుగా చేసిన, ఎక్స్పోజ్ చేసిన, పెద్దవాళ్ళని కూడా సెన్సిటివ్ నర్వస్ పీపుల్ని నలుగురిలో ఏదైనా అన్నప్పటికీ, లేదా ఓ డిస్కషన్ వచ్చి నువ్వెంత అంటే నువ్వెంత అని అనుకున్నా వెంటనే సాయంత్రం అయ్యేటప్పటికి వాళ్ళు they will be in the bed. ఇక్కడ ముగ్గురు కూడా. అయితే వచ్చే సిమ్టమ్స్ మూడు రకాలుగా ఉంటాయి కనుక మూడు డ్రగ్స్ ఇండికేట్ అయినాయి. దీనికి కూడా ఆ మొదటి మోడాలిటీని మెంటల్ సిమ్టమ్స్ గుర్తు. దీంట్లో వచ్చే బాధలకు కూడా భరించరాని తలనొప్పి, దాంతో విపరీతమైన కోపం, ఏడుపు కలిసి ఉంటాయి క్యామోమిలా అయితే. స్టాఫ్సెగ్రియా అయితే ఇక్కడ తలనొప్పి ఈ భాగంలో ఆ నొప్పి కూడా ఇలాంటిది ఏదైనా పెట్టి ముఖం మీద పడుకోబెట్టి ఇలాగా ఇద్దరు ముగ్గురు నొక్కుతూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే యాజ్ if Kent చెప్పిన లాంగ్వేజ్ మనం చూస్తే as if a blunt wooden surface is being pressed అంటాడు. A blunt wooden surface is being pressed upon the brow. అది టిపికల్ గా అంటే ఒక ఏదన్నా కొయ్యతో కర్రతో చేయబడినటువంటిది బ్లంట్ గా ఉన్నది, ముద్దు చెక్క లాంటిది పెట్టి నొక్కేసేస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఆ మస్తుగా ఉంటుంది. ముఖ్యంగా కనుబొమ్మల మధ్యన కొంచెం పైన కొంచెం కింద ముక్కుకు అటు ఇటుగా చాలా విపరీతమైనటువంటి బాధ ఉంటుంది స్టాఫ్సాగ్రియా వాళ్ళకి. తర్వాత కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి లేస్తే స్టాఫ్సాగ్రియా వాళ్ళకి. డెలీరియం వీళ్ళకే ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. ఫీవర్ సడన్ గా హైగా అవటం ఇవి కామను. డెలీరియం టైపులో క్యామోమిలా డెలీరియం వేరే మీకు ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఏడుస్తూ తిడుతూ ఉంటాడు క్యామోమిలా డెలీరియం. ఒరే నేను బాధేస్తాను, నేను నరికేస్తా, నన్ను అన్నావు కాదు, నేను ఏమన్నావు చూడు, ఏం చేస్తాను నిన్ను, ఇలా ఉంటుంది. స్టాఫ్సాగ్రియా వాడు ఏదో మాట్లాడేస్తూ ఉంటాడు పాపం, ఏం తిట్టడం అట్లాంటివి ఏమి ఉండవు. ఇలాగా ఏదో మాట్లాడి చెప్పు, ఏదో నేరేషన్ ఎవరితో ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు చెబుతూ ఉంటాడు. అంటే వైలెంట్ డెలీరియం క్యామోమిలాకు ఉంటుంది, కంపారిటివ్లీ ప్యాసివ్ డెలీరియం స్టాఫ్సాగ్రియా. అంటే చాలా భయంకరమైనటువంటి సంధిగుణం ఉంటుంది క్యామోమిలా వాళ్ళకి.
క్రియాసోటంకి కూడా నిద్ర, మూలగటం, ఊకొట్టడం, లేవలేకపోవటం, లేస్తే తూలి పడిపోవటం, staggering gait, they can't stand. తర్వాత స్వింగింగ్ అండ్ రాకింగ్ సెన్సేషన్, కూర్చుంటే ఇలా ఇలా ఉయ్యాలు ఊగుతున్నట్టు ఉంటాం, ఇట్లాంటివన్నీ వస్తాయి. ఇట్లా ఇట్లా ఊగుతున్నట్టు ఉంటుంది కళ్ళు మూసుకుంటే క్రియాసోటంకి. Feeling no physically also the people do like that in high fever. బాగా జ్వరంలో ఉన్న వాళ్ళని కూర్చోబెడితే ఇలా ముందుకు వెనక్కి ఊగుతారు క్రియాసోటం పేషెంట్. కనుక దీంతో మొదలెట్టి ఆ డ్రగ్స్ మనం స్టడీ చేసుకోవాలి. క్యామోమిలాలో మాత్రం తప్పకుండా అవమానం పడ్డా, చివాట్లు తిన్నా, దెబ్బలాడుకొని వచ్చినా ఇవన్నీ ఉంటాయి. ఇంకా దీంట్లోనే ఇంకొంచెం చిన్న కరాలరే ఉంది. కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి. ఆ సినిమాలకు వెళ్ళి చూస్తే తర్వాత ఈ రకమైనటువంటి గతి పడుతుంది కొందరికి. అంటే sensation loving type of sick and unhealthy pictures. అంటే ఒక a ghastly accident which involves jamming of about 10 or 15 people, rail accident చూపించి అందులో మనుషులు విరిగిపోయి చెక్కలైపోయిన వాళ్ళు సహా మొహాలు అవన్నీ చూపించి సినిమాల్లో డిటెక్టివ్ పిక్చర్స్, ఇట్లాంటి most unpsychological and unscientific pictures చాలా మీద చాలా బ్యాడ్ ఎఫెక్ట్ ఇస్తాయి. దాని నుంచి ఇమీడియట్గా నిద్రపట్టకపోవటం, నిద్రపడితే డెలీరియం రావటం, కయ్యని కేకేసి అరవటం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. వాటిలలో ఇందాక గ్రూప్ కాదు, క్యామోమిలాతో ఇంకొక సెట్ ఆఫ్ డ్రగ్స్ గ్రూప్ ఉంటాయి. ఈ గ్రూప్ వేరే రాసుకోండి. That is when the person has seen a ghastly scene or a picture with ghastly scene, భయంకరమైనటువంటి దృశ్యములు చూసినా, అట్లాంటి దృశ్యములు గల సినిమా చూసినా శ్రమపడి ఎండలో నుంచుని వారి టికెట్ కొనుక్కొని చూస్తారు. చూసిన Chamomilla, opium, Ignatia, Hyoscyamus, Ocimum sanctum, Ocimum sanctum, Chamomilla, opium, Ignatia, Hyoscyamus, Ocimum sanctum.
క్యామోమిల్లాలో భయంకరమైన కేక వేస్తాడు, కేకతో ఏడుస్తాడు, ఎక్కి ఎక్కి ఏడుస్తాడు, అరుస్తాడు, అన్నీ ఉంటాయి. ఓపియంలో కూడా నిద్రలో ఉలికిపడి ఆ సీన్ కనిపిస్తుంది అని చెబుతాడు. సరిగ్గా ఏ సీన్ అయితే తను సినిమాలో చూశాడో ఒక మాట శ్రమపడి టికెట్ కొనుక్కుని చూస్తే తర్వాత 10 మాటలు టికెట్ అక్కర్లేకుండా కనిపిస్తుంది. వెర్బాటిమ్ అదే సీన్ కనిపిస్తుంది మొత్తం అంతా విత్ ఆల్ డీటెయిల్. 200 200. బాగా వైలెంట్గా ఉంటే ముందు 30లో వేయాలి, అంటే కంట్రోల్ చేస్తుంది. మళ్ళీ half an hour, 1 hour, 2 hours, 3 hours ఆగి మళ్ళీ రిలాప్స్ అయితే 200లో వేయాలి. ఫీవర్ లేకపోతే 200 వేయచ్చు. అది కూడా ఎప్పుడైనా మరో డోసు అవసరం ఉంటుంది అనేటువంటి ప్రొవిజన్ ఎప్పుడు మనం ఉంచుకుంటాం. 30తో స్టార్ట్ చేయాలి. అది దాంట్లో ఉన్న రోగం మీద మనం చేసే లౌక్యం. అంటే కెంట్ ఆ సూక్ష్మం మనకి ఇచ్చాడు. Instead of repeating 200s and 1Ms, start it in the lower potency. The repetition has its own significance and the increase of potency has its own added significance. Hahnemann కూడా, హ్యానిమన్ మరీ ఇన్క్యూరబుల్ డిసీజ్ అంటాను క్యాన్సర్ వల్ల, అలాంటి వాటిలలో ఈ ఇంక్రీజింగ్ పొటెన్సీ డైలీ యూజ్ చేసే మెథడ్ ఒకటి వేరే దానికి స్పెషల్గా చెప్పాడు, ఆర్గనాన్లో ఉంది. అది మిగతా జబ్బులకు మాత్రం అప్లై చేయకూడదు. ఇప్పుడు ఇగ్నేషియా కూడా వీటన్నిటికీ కూడా ఉలిక్కి పట్టడం, లేవటం, ఏడవటం కామన్గా ఉంటాయి. కానీ తర్వాత బిహేవియర్లో ఉంటుంది. ఇగ్నేషియా వాడు ఉండు మేలుకుని ఉండగానే ఏడు చేస్తూ ఉంటాడు, ఉండు గాలిలో చూసి నవ్వేస్తూ ఉంటాడు, నవ్వి ఏడుస్తూ ఉంటాడు, ఏడ్చి నవ్వుతూ ఉంటాడు. టెంపరేచర్ వస్తే ఓ మాట కప్పుకుంటూ ఓ మాట తీసేస్తూ ఉంటాడు, ఫ్యాన్ వేయమంటాడు, తీసేయమంటాడు, కప్పుకుని ఫ్యాన్ వేసుకుంటూ ఉంటాడు, లేకపోతే ఫ్యాన్ తీసేసి కప్పుకుని తీసేస్తూ ఉంటాడు. అంటే మోస్ట్ పారాడాక్సికల్ థింగ్స్. ఫ్యాన్ వేసుకుంటే షూర్గా కప్పుకుంటాడు, ఫ్యాన్ తీసేస్తే కప్పుకున్న షూర్గా తీసేస్తాడు. ఇట్లాంటివి చేస్తాడు. We have to study Ignatia separately. అట్లాగే హైయెస్ట్ అవర్స్ వీడంతే కవ్వును అరుస్తాడు, అరిచి లేచి పాటలు పాడతాడు, చిన్న చిన్న సాంగ్స్ అవి మొదలెడతాడు డెలీరియంలో. ఆశుకవిత్వం చెప్పగలడు హైయెస్ట్ అవర్స్ పేషెంట్ ఆ కాసేపు ఉన్నాం, అంతకుముందు చేతకపోయినా, తర్వాత సంగీతం రాకపోయినా ఆ కాసేపు చాలా సోనరస్గా మెలోడియస్గా వాడు మెల్లిఫ్లూయస్ అంటాడు ఆయన షేక్స్పియర్, అలా చెప్తాడు, పాడతాడు. తర్వాత మెల్లిగా ఏవేవో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడటంలో ఏనాడు అలవాటు లేనటువంటి బూతులు మాట్లాడతాడు.
అలవాటు ఉన్నవాడు మాట్లాడతాం, పెద్ద పాయింట్ ఏం లేదు, అది జ్వరం లేకుండానే మాట్లాడుతున్నాడు ఆయన వాడు. కానీ అలవాటు ఎన్నడూ లేనివాడు, a man of very decent life and habits, he begins to talk in boorish and cockney dirty language, బూతులు మాట్లాడతాడు. తర్వాత మామూలుగా కావాలని చెప్పి ఆ డెలీరియంలో అట్లాంటిది వస్తూ ఉంటే డాక్టర్ గారు వచ్చేటప్పటికి మరి పంచ కానీ లాగు కానీ కొంచెం అన్కంఫర్టబుల్గా ఎక్స్పోజ్ అయ్యే పొజిషన్లో కూర్చుంటాడు. A desire to make others feel inconvenient by exposing his private part. అది హైయెస్ట్ హౌస్లో క్లియర్గా ఉంది. అది ఇలా గుండెలు తీసేసి ఇలా కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు ప్యాంటు. లేదా పంచ కనుకైతే పైకి లాగి వాళ్ళందరూ మామూలుగా అందరూ చూస్తూ ఉండేట్టు గోకేసుకుంటూ ఉంటాడు. Just to for the mere fun of it. ఆ కాసేపు ఆ టేస్ట్ ఉంటుంది వాడికి. క్రానిక్ పేషెంట్ అయితే అది వాడి నేచర్లో ఉంటుంది, బాగా హై పొటెన్షియల్లో కొట్టాలి. లేదా మామూలుగా నాలుగు గూడ కట్టుకున్నవాడైతే రోడ్డు మీద ఒక మాట ఇప్పటి సీటు మళ్ళీ కట్టేసుకుంటూ ఉంటాడు. అంటే క్రానిక్ పేషెంట్స్ లో కూడా అంటే they don't know that they are patients and we don't know that they are patients, they are just going on. వాళ్ళ ప్రొఫెషన్స్ వాటిలో అటెండ్ అవుతూనే ఉంటారు, కానీ రోడ్డు మీద ఒక మాట ఇట్లా ఇప్పేసి మళ్ళీ కట్టేసుకుంటుంటారు. And ladies also a desire to expose, either males or ladies, a desire to expose. Examine చేస్తాను డాక్టర్ గారు ప్రైవేట్ పార్ట్స్ చూపిద్దామని ఉంటుంది, అది హైయెస్ట్ ఫేమస్ టెండెన్సీ మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ. ఏదన్నా చూడవలసి వస్తే డాక్టర్ అడుగుతాడు కదా, but they feel that they should show. ఇట్లాంటి మెంటల్ ట్రైట్స్ అన్నీ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు మాత్రం ఎక్స్పోజ్డ్ గా కూర్చుని పడుకుని వెదవ పాస్చర్స్ లో ఉంటారు. ఇక్కడ ఈ ఫీవర్ ఎవరు డెలీరియం వచ్చిన వాళ్ళు, అది టిపికల్ ఇండికేషన్ హైయెస్ట్ ఫేమస్ కి. తర్వాత ఆసిమం శాంక్టమ్, భూతాలు కనిపిస్తున్నాయి, దేయాలు కనిపిస్తున్నాయి, ఇవి ఇంకేముండవు సింటమ్స్. యాక్సిడెంట్ అయిన తర్వాత ఊరికే ఉలికి పట్టడం ఇట్లాంటివన్నీ, దెయ్యాలు కనిపించడం, భూతాలు కనిపించడం, లేకపోతే ఏవో శబ్దాలు వినిపించడం, రాక్షసులు వస్తున్నారు అని ఇట్లాంటివన్నీ. ఒకటే డోస్ ఆసిమం శాంక్టమ్ 6 వేస్తే కంట్రోల్ అవుతుంది. ఇదే అంతకంటే ఫైనల్ ట్రీట్మెంట్ కూడా మన వాళ్ళు చెప్పారు. దొడ్లో ఆసిమం శాంక్టమ్ ట్రీ ఉంటే దాని మించి వచ్చే గాలి ఇంట్లోకి వస్తూ ఉంటే చాలా, అంటే తులసి ఆసిమం శాంక్టమ్ అంటే. అలాగే అజార్టిక్ కేటా ఇండికా, అది కూడా ఇలాంటిదే. సైకిక్ ట్రబుల్స్, తర్వాత డెలీరియస్ ట్రబుల్స్, ఇట్లాంటి వాటిలో అజార్టిక్ కేటా కూడా 6 వేస్తే వెంటనే కంట్రోల్ అవుతుంది. లేదా వేప చెట్టు దొడ్లో ఉంటే చాలా వరకు కంట్రోల్ చేసేస్తుంది. అజార్టిక్ కేటా అంటే వేప చెట్టు.
ఇవన్నీ అలాంటివి. కనుక ఈ గ్రూప్ వేరే గుర్తుంచుకుని వేరే స్టడీ చేసుకోవాలి. ఆసిమం శాంక్టమ్ ట్రై చేయడం better, because it is a more sure drug. Opium సామాన్యంగా ఓపియం ప్రాబబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. ఓపియం వేస్తే కంట్రోల్ కాకుండా వారం 10 రోజులు ఆలస్యం అయ్యే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడైనా సరే ఓపియంతో కంట్రోల్ కాకపోయినా ఆసిమం శాంక్టమ్ ట్రై చేయొచ్చు. బట్ ఆసిమం శాంక్టమ్కి మెయిన్గా ఉన్నటువంటి ఇండికేషన్స్ ఏమిటంటే వాళ్ళు కంజెస్టెడ్గా ఫీల్ అవుతారు, రెస్పిరేషన్. అది ఇగ్నిషియా కూడా ఉంది. అందుకని జాగ్రత్తగా కొంచెం ఎక్స్పీరియన్స్, ఆ వాడి మొహం ఎట్లా ఉంటుంది, ఆ డ్రగ్ వాడిది, వీడి మొహం ఎట్లా ఉంటుంది, రిపీటెడ్గా మనం ఈ డ్రగ్స్ చదవటం వల్ల ఇంకా ఇంట్రికసీస్ తెలుస్తాయి. నేను గ్రూపింగ్ చెప్తున్నాయి. But in many cases they are controlled with opium and all cases will be controlled with Ocimum. తర్వాత మాత్రం వాళ్ళకి యాంటీసోరిక్ ట్రీట్మెంట్ చేయాలి. ఎందుకంటే లేటెంట్ సోరా కనుక వాళ్ళకి ఉండకపోయినట్లయితే ఇలాగ ఇంప్రెషన్స్ కంటిన్యూ అవ్వవు త్రూ టైం. యాక్సిడెంట్ వచ్చినా ఏమొచ్చినా కూడా తర్వాత ఇట్లా గుర్తొస్తూ ఉంటాం, సీన్ కనిపిస్తూ ఉంటాం. ఇవన్నీ హెల్తీ మైండ్కి ఉండవు. యాక్సిడెంట్ అయితే సస్యావతలు భరిస్తారు, లేకపోతే బతికితే మామూలుగా దులుపుకుని వచ్చేస్తాడు. ఇట్లా లింగర్ అవడం జిడ్డు వ్యవహారాలు ఉండవు. ఆశ్రమం శాంక్టమ్ బెటర్, అంటే the black one. Ocimum therapist అని వైట్ వన్, అది కూడా పర్లేదు. కానీ ఆశ్రమం శాంక్టమ్ is best. అంటే కృష్ణ తులసి అంటారు మన వాళ్ళు. మనకి మామూలుగా ఏరియాస్లో కూడా దొడ్లలోనూ ఇళ్లలోనూ లేకపోతే ఎక్కడ ఇల్లు కట్టుకునేందుకు విలేజ్ కట్టుకునేందుకు చూస్తే ఫారెస్ట్లో ఎక్కడ ఈ చెట్లు ఆటోమేటిక్గా న్యాచురల్గా ఎక్కువ మొలిచి పెరుగుతున్నాయో అక్కడ కట్టుకోండి, చాలా మంచిదని చెప్తారు. అంటే హెల్త్ కానీ మైండ్స్ కానీ చాలా క్లియర్గా ఉంటాయి. ప్రతి దేశంలోనూ అలాంటి సేక్రెడ్ ట్రీస్ కొన్ని ఉంటాయి, అవి చూసి గమనించాలి. ఇలాగే యూరోప్లో కూడా కొన్ని సేక్రెడ్ ట్రీస్ ఉన్నాయి. అయితే మనకి తెలియదు, వాళ్ళు అది చూపించారు చాలా రకాలు తీసుకెళ్ళి, ఇది ఫలానా ట్రీ ఫలానా ట్రీ, ఇది దీని కింద కూర్చుంటారు, ఇట్లాగా జపం చేసుకుంటారు, దొడ్లలో ఇవి వేసుకుంటారు. ఒక్కొక్క వాతావరణాన్ని చెట్టు ఇంకో వాతావరణాన్ని ఉండదు. ఇది రెండవ మోడాలిటీ. ముఖ్యంగా దీంట్లో ఈ కెమోమిల్లాయే అని గుర్తుపట్టడానికి ఒక కన్ఫర్మ్డ్ టెస్ట్. హెడేక్ అన్నింటిలో కామన్ గా ఉంటుంది. ఆ డెలీరియము అవి కాక ఎసిడిటీ వెంటనే కడుపులో పసరు, గొంతులో మంట, పులితేనుపులు, పులసరం వచ్చేస్తాయి. భయం కానీ యాక్సిడెంట్ కానీ జరిగి జ్వరం వచ్చే లోపల కేకలేసినా చికాకు చివాట్లు పెట్టినా అది అయిపోయిన తర్వాత ఎసిడిటీ వస్తుంది.
ఎసిడిటీ వచ్చింది, ఇట్లాంటి కాజేషన్ వల్ల ఈ చెప్పబడిన సిమ్టమ్స్ అన్నిటితో పాటు ఎసిడిటీ కూడా కలిసి ఉన్నది అంటే it is a confirmation of Chamomilla. ఇంకో కన్ఫర్మేషన్, దీంతో తప్పకుండా ఇండైజెషన్ ఉంటుంది, అజీర్ణం ఉంటుంది, మందం అజీర్ణం చేస్తుంది. అజీర్ణం, మందం, ఎసిడిటీ లేకుండా ఊరికే సడన్ గా యాక్సిడెంట్ కానీ, యాక్సిడెంట్ గురించి విన్నా కానీ, మన వాళ్ళు ఎవరో రైలుకి వెళ్ళారు అనుకోండి, ఆ రైలు అక్కడ యాక్సిడెంట్ అయింది అని చెప్పి న్యూస్ వస్తుంది. వాడు సేఫ్గా ఉన్నాడు వైరు లోపల వీడికి 2-3 సార్లు జీరోచనాలు అవుతాయి ఇంటి దగ్గర. అక్కడ అది వేరు, ఈ డ్రగ్స్ కావు.
ఇక్కడ దీంట్లో ఎకోనైట్ వస్తుంది, argentinum nitricum, acid phosphoricum.
So that is another group.
Aconite, argentinum nitricum, acid phosphoricum.
Aconite, argentinum nitricum, అసలు యాసిడ్ ఫాస్ కనిపిస్తుంది అక్కడ. దీంట్లో అజీర్ణం ఉండదు, సడన్ గా లూజ్ బౌల్స్ వచ్చేస్తాయి. మళ్ళీ తర్వాత ఆ పూట అయిపోయిన తర్వాత ఇంకేమన్నా సిమ్టమ్స్ వస్తే వస్తాయి కానీ అజీర్ణం కానీ మోషన్స్ అవటం కానీ ఉండదు. ఆ ఒక 2-3 గంటల్లో సడన్ అనమాట.
ఇది ఎలాగా
పొద్దున ఆకలి బాగానే ఉంటుంది, భోజనం చేసి వెళ్ళిపోయి ఉంటాడు ఆఫీస్కి. అక్కడ డిస్కషన్ అవుతుంది ఆఫీసులో, అలా కాదు ఇలాగో అని చెప్తే కాదని ఆఫీసర్ అంటాడు. అలా కాదు సార్ ఇలాగంటే నోరుమయ్యి అంటాడు. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి విపరీతంగా డైజెషన్ చెడిపోయి ఉంటుంది within 3 or 4 hours. It's a magic miracle. లోపలంతా మంట విపరీతంగా ఆవదాగేసినట్టు, గొంతులో దాకా మండుతూ ఉంటుంది, తేనుపులు పులి తెలుపునట్లు అంటే. That is Chamomilla. Acidity చాలా డ్రగ్స్ ఉంది, దానికి క్యామోమిల్లాకి లింక్ పెట్టకూడదు. ఆర్సెనిక్ ఆల్బమ్కి ఉంది, యాంటీమోనియం క్రూడం విపరీతమైనటువంటి ఇప్పుడు చెప్పిన మంట అది ఉంటుంది. కానీ కేకలేస్తే వెంటనే డిస్టర్బ్ అవటం కాదు, వాడికి గ్రాడ్యువల్ గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. జాండీస్ టైప్ ఆఫ్ ఎసిడిటీ వాడిది, లివర్ ఎఫెక్ట్ అవటం వల్ల. వీడికి లివర్ ఎఫెక్ట్ అవ్వదు, టైం లేదు, అప్సెట్ అవుతుంది. కాదు, వాడికి గ్రాడ్యువల్ గా లివర్ ఎఫెక్ట్ అవటం, వీడికి లివర్ అప్సెట్ అవటం. The suddenness indicates Chamomilla here. అదొక డైజెషన్ బాగానే ఉంది. అది వీడికి ముఖ్యంగా నిద్రపోతున్నా మేలుకొనున్నా జర్కింగ్ ఉంటుంది వీడికి, ఉలిక్కిపడుట.
కనుక ఇప్పుడు చెప్పిన వాటి అన్నిటితో పాటు ఇది కూడా మనం కలుపుకుంటే బెలడోనా కావాలా క్యామోమిలా కావాలో చూసుకోవాలి. Because of the suddenness of all symptoms, sudden గా అన్ని సింటమ్స్ రావటం. కానీ బెల్డోనాలో సడన్నెస్ లో ఈ అసిడిటీ ఇండైజెషన్ ఉండదు. When you compare, Belladonna has no acidity and indigestion, but it has కడుపు నరాలు బిగించి పొట్ట నొప్పి వస్తుంది ఒక్కొక్కడు సైకలాజికల్ కాజెస్ వల్ల. బెల్డోనాకి ఇప్పుడు చెప్పబడిన సైకలాజికల్ కాజెస్ వల్ల సడన్ గా నరాలని బిగదీసి కడుపు నొప్పి వస్తుంది. అజీర్ణం కడుపు నొప్పి కాదు అది. ఓకే, పక్కన రాసి ఉంచుకోండి. ఒక్కోటి చదువుతూ ఉంటే మీకు రిపీటెడ్ రీడింగ్స్ లో అర్థమవుతాయి. దీంతోనే ఇంకా క్యామోమిలా వాడికి ట్విచ్చింగ్స్ ఉంటాయి. అంటే ఒక విధంగా కొంకర పోవటం లాంటివి. పడుకుని జ్వరం వచ్చి నిద్ర పనేస్తాయి కాళ్ళు, ఈ చేయిలో వెళ్ళిపోతుంది. లేదా మొత్తం బాడీకి అంతా వస్తే కన్వల్షన్ అంటాం. అదే ట్విచ్చింగ్స్ కానీ కన్వల్షన్ కానీ, చిన్న బిడ్డ చేష్ట అవి ఇవి అంటాం. కన్వల్షన్ అంటే అది
స్పేసెస్ అంటే ఏంటండి? స్పేసెస్ అంటే ఏంటండి?
స్పాజమ్స్
అంటే అవి కూడా అలాగేనా?
లేదు చెప్తా, వేరే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ స్పాజమ్స్ రావు, నేను చెప్తాను స్పాజం అంటే. ఇప్పుడు ఈ ట్విచ్చింగ్స్ ఉంటాయి దీనికి క్యామోమిలా వాళ్ళకి. అందుకని ఈ లక్షణాలన్నీ చూస్తే ఇన్ఫెంట్స్ లో, చిన్నపిల్లల్లో ఈ దిగువ చెప్పబడే కేసుల్లో ఇది ఆఫెన్ గా ఇండికేట్ అవుతుంది. ఒక పార్ట్ రావచ్చు, లేకపోతే మన శరీరం అంతా రావచ్చు. సేమ్ థింగ్ క్యామోమిలా కన్వల్షన్ అంటారు. కనుక వీటిలో మనం గుర్తుంచుకోవాల్సింది, పిల్లలు కుక్క పడతారు, they cry and they get just out of breath for some time. కుక్కబట్టేసి అలా ఉండిపోతారు అన్నమాట. మళ్ళీ వీళ్ళు ఏదో మొహాన్ని నీళ్లు చల్లి అవన్నీ ఏదో అరిచి కొట్టి తిట్టి అవన్నీ చేసి మళ్ళీ వెనక్కి. క్షమమైన వాడికి రిపీటెడ్గా వస్తూ ఉండేవాడు ఉంటాడు. ఈ భయపడి దడుచుకుని అనేది కాకుండా వాడికి కోపం ఏదైనా మీరు రప్పించారంటే ఇది వచ్చేస్తుంది. క్షమమైన వాడికి రెండు ఇడ్లీలు రెండు తినడానికి మీకు తెలుసు పారేస్తాడని, ఒకటి తిని రెండో తెస్తానంటే ఓ హరి కింద పడి.